ఈనాటి ఒక విశిష్టమైన ప్రోగ్రామ్ని మన స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక ఎన్జిఓ హైదరాబాద్లో చాలా సుపరిచితము. అటువంటి కోఆర్డినేటర్ గారు రాళ్ళ వెంకటరెడ్డి గారు suryapet కి పరిచయం చేస్తూ ఇలాంటి మహత్తర ప్రోగ్రామ్ని మా స్కూల్లో అరేంజ్ చేస్తూ వారికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఫస్ట్ మనకందరికీ ఇష్టమైన మన మున్సిపల్ చైర్మన్ గారు పెరుమల్ల అన్నపూర్ణ గారికి, మా సోదరికి, అదేవిధంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా స్వచ్ఛ స్వచ్ఛ పాఠశాల అన్ని ప్రతి ప్రోగ్రాము కూడా గ్రీన్కి సంబంధించిన ఏ ఏ కార్యక్రమాలలో వారు యాక్టివ్గా పాల్గొనడం జరుగుతుంది. అందుకే వారిని ఈ ప్రోగ్రాంకి మనం విశిష్ట అతిథిగా మనం పిలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రోగ్రామ్ని మన స్కూల్ వరకు, మన suryapet వరకు పరిచయం చేస్తూ ఖచ్చితంగా మన జెడ్పీ బాయ్స్ స్కూల్లోనే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాలనే ఒక దాని సంకల్పంతో ఇక్కడికి వచ్చిన యానాల వెంకటరెడ్డి గారిని కౌన్సిలర్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వారి స్టేట్ కోఆర్డినేటర్ అండ్ దానికి అన్ని రకాలుగా వెనక ఉండి బ్యాక్ బోన్గా ఉండి వారే ముఖ్య సలహాదారుగా దాని ఇంప్లిమెంటేషన్లో ప్రతి అడుగులో కూడా వారే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా ఉన్న shankar గారికి, అదేవిధంగా మన సెక్టోరియల్ ఆఫీసర్ రాంబాబు గారికి, మన డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ గారికి దేవరాజు గారికి, వారికి ఎప్పుడు కూడా మన పాఠశాలని ఈ గ్రీన్ రెవల్యూషన్ అనే దాంట్లో మన పాఠశాల కూడా it is a part of green revolution, దాంట్లో ముఖ్య భాగస్వాములైన జన్యా ఫౌండేషన్కి కూడా, అదేవిధంగా అనునిత్యము మనము మన స్కూల్ కో education స్కూల్ అయినా కానీ ఆడపిల్లల విషయంలో చాలాసార్లు మేము ఎప్పుడైనా గర్ల్స్ చైల్డ్ ఎంపవర్మెంట్ క్లబ్స్ కానీ వేటికైనా కూడా మన చైర్పర్సన్ గారు ప్రతి విషయంలో కూడా మనకి ఒక చేతు మనకు ఒక ప్రతి అడుగులో కూడా మనకు ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ అన్ని విధంగా ఏది కూడా ఎదురుగా మేము ఉన్నాము మీకున్నామనే బలం చేయకుండా ఉంటూ, అదేవిధంగా child and welfare welfare department కూడా మనకి ఎప్పుడు వెన్నంటి ఉంటారు. ఆ తరపున వచ్చిన చైతన్య గారికి, అదేవిధంగా ఇప్పుడు శివగారు మన ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ మున్సిపాలిటీ వారు కూడా నేను వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఒక టీం వర్క్, ఒక ఒక ఒకే విజన్ తోటి వెళ్తూ ముందుకు వెళ్తున్న తరుణంలో మన పాఠశాలను ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని ఇదే పాఠశాల నుంచి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నందుకు మొదటిగా నా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని తరఫున, విద్యార్థుల తరఫున మీకు అందరూ కూడా స్వాగతం మరియు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి, ఈ ఎన్జిఓకి సంబంధించి అన్ని డీటెయిల్గా కూడా మన స్టేట్ కోఆర్డినేటర్ గారు మనకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను కేవలము లీలా లక్ష్మారెడ్డి గారు దీని చైర్పర్సన్ని నేను రవీంద్ర భారతిలో ఫస్ట్ వారిని చూడడం జరిగింది. వారు ఎన్నో ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్లో ఎన్నో వాటికి కూడా మాకు స్కూల్ education కి వారు ఫండ్ ఫండింగ్ చేయడం జరుగుతుంది. మాకు ఒక లీడర్షిప్ ప్రోగ్రాంలో కూడా వారిని స్పోక్స్ పర్సన్గా కూడా యానాల వెంకటరెడ్డి గారు మమ్మల్ని తీసుకొచ్చి పరిచయం చేయడం జరిగింది. తద్వారా వారి ప్రోగ్రామ్స్ ఎన్నింటినో కూడా నేను చూడడం జరిగింది. వారిని వారిని చూస్తేనే ఒక ఎడోరెన్స్గా అనిపిస్తుంది. కాబట్టి వారి గురించి కూడా, ఆ ఎన్జిఓ గురించి కూడా, ఆ తర్వాత మేము తీసుకునే వాటికి నెక్స్ట్ స్టెప్స్ ఏంది, మా కార్యాచరణ ఏంది అనేది కూడా మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు సోదరి పద్మ గారికి, ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి suryapet పట్టణ ప్రథమ పౌరురాలు చైర్మన్ గారికి, జిల్లా కమ్యూనిటీ మొబిలైజింగ్ ఆఫీసర్ రాంబాబు గారికి, జిల్లా సైన్స్ ఆఫీసర్ దేవరాజ్ గారికి, చైల్డ్ వెల్ఫేర్ సంబంధించినటువంటి చైతన్య గారికి, తర్వాత మన జన్య ఫౌండేషన్ శుభ గారికి, మా cgr పక్షాన ఇక్కడ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి shankar గారు, ముఖ్యంగా పీఈటి గారికి మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరికీ ఆశీస్సులు. ఈ cgr అనేటువంటిది కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మన మట్టిని మనం కాపాడుకోవాలి. మరి ఎక్కడ నిలబడి నివసిస్తున్నాం? మట్టి మీద నివసిస్తున్నాం. ఆ మట్టి ఇచ్చేటువంటి ఫలాలను తీసుకుని మాత్రమే మనం బతుకుతున్నాం. మట్టిని మనం కాపాడుకోవాలి, నీటిని మనం కాపాడుకోవాలి, గాలిని మనం కాపాడుకోవాలి, చెట్లను మనం కాపాడుకోవాలి. ఈ నాలుగు ప్రధానంగా కాపాడితే ఆ నాలుగు మనల్ని కాపాడుతుంటాయి. అవి లేకపోతే మనం లేము, లేకపోయినా మనం లేము. గాలి లేకపోతే ఉంటారా మీరు? స్వచ్ఛమైన గాలి లేకపోతే ఏమవుతుంది? నీళ్ళు లేకపోతే ఏమవుతుంది? స్వచ్ఛమైన నీళ్ళు లేకపోతే ఏమవుతుంది? ఒక చెట్టు లేకపోతే ఏమవుతుంది? సరే, అన్నీ ఆలోచిస్తే వీటిని రక్షించడం కోసం, వీటిని కాపాడడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తూ ముప్పై ఐదు లక్షల చెట్లు నాటినటువంటి ఒక సంస్థ cgr. ఆ cgr సంస్థని లక్ష్మారెడ్డి గారు అనేటువంటి ఒక వ్యాపారవేత్త ప్రారంభించి ఆ సంస్థకి వారి యొక్క వైఫ్ లీలా లక్ష్మారెడ్డి గారు ఈ సంస్థని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఈవెన్ not only Telangana, Andhra Pradesh రాష్ట్రంలో కూడా విస్తరింపజేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం, అందులో suryapet జిల్లా ఒకటి. ఈ జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ప్రతి మండలానికి ఒక పాఠశాలను ఎంపిక చేయడం జరుగుతుంది. అలా ఎంపిక చేసుకున్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా cgr పక్షాన చాలా కార్యక్రమాలు చేస్తాం. ఏ కార్యక్రమాలు చేస్తాం దాని గురించి మాట్లాడుకునే దానికి ముందు ప్రతి పాఠశాలలో కూడా ఎర్త్ కమిటీస్ ఏర్పాటు చేస్తాం. అంటే భూమిని కాపాడేటువంటి కమిటీస్ ఏర్పాటు చేస్తాం. దానికి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు లీడర్స్ ఎంపిక చేస్తారు. ప్రతి క్లాసులో కో education లో బాయ్స్ ఒకరు, గర్ల్ ఒకరు ఉంటారు. ఆరు నుంచి పది వరకు, తొమ్మిది వరకు నాలుగు క్లాసులకి ఎనిమిది మందిని సెలెక్ట్ చేస్తారు. ఎవరైతే యాక్టివ్గా ఉండి, ఎవరైతే చెట్ల పట్ల ప్రేమ కలిగి ఉండి, ఎవరైతే పర్యావరణాన్ని పరిరక్షిస్తారనేటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎంపిక చేయడం జరుగుతుంది. మిమ్మల్ని నుంచి ఎంపిక చేయడం జరుగుతుంది. ఆ ఎనిమిది మందికి కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి హైదరాబాద్ నుంచి కడ్తాల్, బహుశా చాలాసార్లు వినుంటారు, కడ్తాల్ అనేటువంటి ఒక శ్రీ శ్రీశైలం దారిలో ఉంటుంది. ఆ కడ్తాల్లో ఒకటి ఎర్త్ సెంటర్ ఉంది. అక్కడ అక్కడికి వెళ్తే మనకు ఆ వాతావరణం అది చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్కూల్ని ఎప్పుడు ఆ రకంగా మారుద్దాం అనేటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది మీకు. అలాంటి కార్యక్రమానికి మీ దగ్గర నుంచి ఎనిమిది మందిని సెలెక్ట్ చేస్తారు. ఎవరైతే పర్యావరణ పరిరక్ష పర్యవేక్షకులుగా ఉండి పర్యావరణ పరిరక్షకులుగా ఉంటారో వాళ్ళని ఎంపిక చేస్తారు. ఆ కలిసి ఉన్న వాళ్ళని ఎంపిక చేస్తారు. ఆ ఎంపిక చేసిన తర్వాత మీకు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాల్లో ఫస్ట్ ప్రోగ్రాము ప్రతి వీలైన చోటల్లో చెట్లు నాటాలి. మీ పుట్టినరోజుకు కంపల్సరీ ఒక చెట్టు నాటాలి. ప్రతి ఒక్కరు కూడా మీ స్కూల్లో ఉన్న ప్రతి చైల్డ్, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా కానివ్వండి, ఇంక్లూడింగ్ టీచర్స్ కూడా ఇప్పటి నుంచి ప్రతి పుట్టినరోజుకు వీలైతే పాఠశాలలో, లేకపోతే ఇంట్లో, ఎక్కడ వీలైతే అక్కడ చెట్లు నాటాలి. చెట్లు నాటి వదిలిపెట్టడం కాదు, ఆ చెట్టును సంరక్షించేటువంటి బాధ్యత కూడా తీసుకోవాలి. అలా చెట్లు పెట్టిన తర్వాత రక్షాబంధన్ మనం చేస్తుంటాం కదా, రేపు ఆగస్టులో వస్తుంది కదా రక్షాబంధన్. అంటే ఏంటి? ఒకరికొకరు రక్ష కట్టుకుంటారు. ఎందుకంటే ఒకరు నీకు నిన్ను రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం ఈ దేశానికి రక్ష అనుకుంటారు కదా. అట్లా మీరు చెట్టుకు రక్ష కట్టాలిగా. మీ మీ చేసేటువంటి పని చెట్టుకు రక్ష కట్టాలన్నట్టు. మీరు చెట్టును రక్షించుకోవాలి. ఈసారి రక్షాబంధన్ ప్రతి ఒక్కరు ఒక చెట్టును తీసుకోవాలి. మీరు ఆ చెట్టుకు రక్ష కట్టాలి. ఆ చెట్టును రక్షించే బాధ్యత మీది. చెట్టును రక్షిస్తే ఏమవుతుంది? చెట్టు ఎవరిని రక్షిస్తుంది? మనల్ని రక్షిస్తుంది. ఓ వెరీ గుడ్. మనం చెట్టు రక్షిస్తే చెట్టు మనం రక్షిస్తే అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. I'm very happy. ఖచ్చితంగా చెట్లకు మనం రక్షించేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా ఈ cgr నుంచి ఏం చేసినట్టే, మామూలు చెట్లు ఇస్తే ఎక్కువ నాటడం లేదు కాబట్టి ఏ వేటి ఇష్టపడతాం అందరం మనం నీడనిచ్చే చెట్లను ఎక్కువ నీడే కదా అనుకుంటాం. అది పెద్ద మనకి ఏమి లాభం, ఆక్సిజన్ అంత ఆలోచించాం. పండ్ల చెట్లు ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే.
పాడా చెట్లు ఇస్తే కూడా పెడుతున్నారు బాగానే. కానీ ఈ మధ్య ఏం ఆలోచన చేశారంటే మెడిసినల్ ప్లాంట్స్ ఇస్తున్నారు. ఔషధానికి సంబంధించిన మొక్కలు ఈసారి ఇవ్వడం జరుగుతుంది. అయితే అన్ని స్కూళ్ళకి ఇవ్వట్లేదు, ప్రతి జిల్లాలో పది స్కూల్ మాత్రం సెలెక్ట్ చేసి ఆ స్కూల్లో మెడిసినల్ ప్లాంట్స్ పెడుతున్నాం. పెడితే ఏమైందంటే ఆ మొక్కలకు సంబంధించిన ఆకులు ఒక జ్ఞాపక శక్తిని పెంచేటువంటి ఒక చెట్టు కూడా ఉంది అక్కడ. మీకు మన shankar వాళ్ళు మీకు చేస్తూ చెప్తారు, ఇప్పుడు చెప్తే మీరు రోజు చెప్తారు, అందుకని ఆ పేరు చెప్పట్లేదు నేను. ఇప్పుడు పేరు చెప్తే ఇప్పుడే తెంప వాళ్ళు తినడం మొదలు పెడతారు. ఆ చెట్టు పెద్దగా అయిన తర్వాత ఒక్కొక్కరు రెండు ఆకులు రోజు తింటే మీ జ్ఞాపక శక్తి ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడున్న జ్ఞాపక శక్తి కంటే ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. నేనేమో అన్సైంటిఫిక్గా మాట్లాడలేదు, అంతకన్నా సైన్స్ టీచర్స్ ముందు నేను మాట్లాడుతున్నాను. సైంటిఫిక్గా ప్రూఫ్ అయినటువంటి ఒక చెట్లు ఉన్నాయి అక్కడ. కాబట్టి మీకు ఇచ్చే ప్రతి చెట్టు కూడా మీ జీవితంలో దేనికో ఒకదానికి ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి సంబంధించి కానివ్వండి, ఎదగడానికి సంబంధించి కానివ్వండి, నాలెడ్జ్కి సంబంధించి కానీ ఏదో రకంగా ఎదగడానికి ఉపయోగపడేటువంటి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన చెట్లను మీకు ఇవ్వడం ఈరోజు మన స్కూల్లో ఈ suryapet జడ్పీ బాయ్స్ స్కూల్లో మనం మనం ఏర్పాటు చేసుకుంటాం. ఆ చెట్లను రక్షించే బాధ్యత మీరు తీసుకోవాలి, ఆ చెట్లను పెంచే బాధ్యత మీరు తీసుకోవాలి, దాని నుంచి వచ్చేటువంటి యొక్క ఫలాలను మీరు అనుభవించేటువంటి ఒక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా suryapet లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భవిష్యత్తు లోపల మీరు శిక్షణకు వచ్చినప్పుడు మీ పీఈటీ సార్ వస్తారు మీ ఎమ్మటి. అక్కడ శిక్షణ లోపల టోటల్గా మీరు ఎర్త్కి సంబంధించి, భూమికి సంబంధించి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, మీ దగ్గర ఉండేటువంటి వేస్టేజ్ని వాడ ఎట్లా దాన్ని ఉపయోగించుకుని కంపోస్ట్ పిట్ ఎట్లా తయారు చేయాలి, మీ దగ్గర పడ్డ ప్రతి బొట్టు నీటి బొట్టు ఏదైతే దాన్ని ఖచ్చితంగా వడిసి పట్టి ఆ భూమిలోకి ఇంకేటట్టు చేసేయడం కోసం ఇంకుడు గుంతలు ఎట్లా తవ్వుకోవాలి, చెట్లను ఎట్లా పరిరక్షించాలనేటువంటి అంశంతో పాటు మట్టిని ఎట్లా సంరక్షించాలి, ఇట్లా రకరకాల అంశాల గురించి, వాయువులు ఎట్లా చేయాలి, తర్వాత మనకు సంబంధించినటువంటి ఒక వేస్టేజ్, మనం విద్యుత్ని ఎట్లా వేస్ట్ చేస్తాము, నీటిని ఎట్లా వేస్ట్ చేస్తాము, ఇవన్నీ గురించి కూడా మీకు చాలా చక్కని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్గా cgr చేసేటువంటి పని మట్టి, నీరు, గాలి, చెట్లు ఈ నాలుగింటిని సంరక్షించేటువంటి ఒక బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఆశిస్తూ ఇలా మంచి ప్రోగ్రాము మేడం రావడం చాలా హ్యాపీ. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి గారు దీంట్లో పాల్గొని మిమ్మల్ని మోటివేట్ చేసి చెట్లను రక్షించేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటి నేను మధ్య suryapet కు ఉండేవాడిని, కానీ suryapet నేను ఎప్పుడు చూడలేదమ్మా, suryapet నేను చూడలేదు ఎప్పుడు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక సరస్వతి స్కూల్ కోసం నేను వెళ్ళేటప్పుడు చూశాను, suryapet లో ఇట్లా డెవలప్ చేసిందా అనేటువంటిది ఒక అనుమానం కలిగింది. ఎమ్మెల్యే గారికి కూడా నేను చెప్పాను, చాలా అభివృద్ధి చాలా జరిగిందని చెప్పడం కోసం ఒక ఎగ్జాంపుల్ అనిపించింది నాకు. ఆ ట్యాంక్ బండ్ చూస్తే, దాని ముందర చెట్లన్నీ చూస్తే చాలా సంతోషం కలిగింది. తర్వాత నేను అందరూ శ్మశాన వాటిక పక్కన ఉంది స్కూల్, శ్మశాన వాటిక పక్కన ఉందని చూస్తే అసలు శ్మశాన వాటిక ఎక్కడ ఉందో నాకు అర్థం కాలేదు. అదే శ్మశాన వాటిక లాగా లేదు, ఒక బృందావన్ గార్డెన్ లాగా ఉంది. అంత చక్కగా డెవలప్ చేసినటువంటి దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి అన్నపూర్ణమ్మ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అమ్మ, మీరు suryapet లో భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేసినా ఈ పర్యావరణానికి సంబంధించి cgr పక్షాన నిరంతరం మీకు అందుబాటులో ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా మీతో ఖచ్చితంగా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మాకొక నమ్మకం, suryapet కు గేట్వే ఆఫ్ ఇండియా అంటారు కదా, ఇక్కడ గేట్వే ఆఫ్ ఇండియా suryapet కు ఏంటంటే మాకు ఈ బాయ్స్ హై స్కూలే. అందులో దానికి కారణం ఏంటంటే మా సోదరి పద్మ ఉండడం. ఎందుకంటే తను ఒక టీచర్గానే కాకుండా ఒక సోషల్ రిఫార్మ్ చేసేటువంటి వ్యక్తిగా, వాళ్ళ పాఠశాలలకు డైరెక్షన్ ఇచ్చేటువంటి ఒక లీడర్గా, లీడర్లకు సంబంధించినటువంటి హెడ్ మాస్టర్కి సంబంధించినటువంటి మాడ్యూల్ రాయడము, ట్రైనింగ్స్ ఇవ్వడము, రాష్ట్ర స్థాయిలోను జాతీయ స్థాయిలో వాళ్ళు శిక్షణ పొందిన వాళ్ళము, ఒక రిసోర్స్ఫుల్ హెడ్ మాస్టర్ ఇక్కడ ఉండడం అనేటువంటిది మాకు ఒక అదృష్టంగా భావిస్తూ, అందుకే మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాము. ఈ suryapet జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాలు ముందు ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో రాంబాబు గారు రాంబాబు గారు రేపు అంటే మేము ఇంకా స్ట్రక్చర్ ప్లాన్ చేస్తున్నాం. డిఈఓ గారు ఈ cgr కార్యక్రమానికి చైర్మన్గా ఉంటారు, సిఎంఓ గారు కో చైర్మన్గా ఉంటారు రాంబాబు గారు. తర్వాత ఈ ప్రోగ్రామ్ మొత్తానికి కోఆర్డినేటర్గా మనకు డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ దేవరాజు గారు ఉంటారు. భవిష్యత్తులో మేము ఎప్పుడో ఒకసారి వస్తాం, కానీ ఈ ప్రోగ్రామ్స్ అన్ని చూసేటువంటి బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది. సో వాళ్ళకి cgr పక్షాన మా shankar అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు అవసరమైనా కూడా అందుబాటులో వచ్చి మీకు పనిచేస్తారు. ఎప్పుడైనా నేను suryapet వాస్తవ్యం కాబట్టి ఏ సందర్భంలో అవసరమైనా కూడా మేము ఖచ్చితంగా వస్తాం మేడం. ఈ సందర్భంగా పాల్గొనేటువంటి వాళ్ళందరికీ ఈ కార్యక్రమం నిర్వహించడానికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ZPHS స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్న ఈ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు ఎప్పుడు కూడా నాకు సోదరిగా ఉంటూ ఏమన్నా మంచి సలహాలు కావాలన్నప్పుడు పద్మ గారిని అడుగుతుంటాను. ఆ సలహాల మేరకు కూడా నేను ముందు పోవడానికి, ఇంత ఎత్తు ఎదగడానికి కూడా ఒక మహిళ cgr కోఆర్డినే స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ మొక్కలు ఉంటేనే మానవ జాతి మనుగడకు చాలా అవసరమని కోఆర్డినేటర్గా, స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న వెంకటరెడ్డి గారికి, మరి అదేవిధంగా మరియు సైన్స్ కూడా ఎప్పుడు సైన్స్ suryapet లో సైన్స్ ప్రేయర్లు పెట్టాలన్నా, సైన్స్ గురించి సదస్సులు నిర్వహించాలన్నా కూడా తమ్ముడు దేవరాజు గారు కూడా చాలా మంచిగా చేస్తారు. వారిని కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ అధికారి డిపార్ట్మెంట్ నుంచి కూడా కోఆర్డినేటర్గా పనిచేస్తున్న సోదరి చైతన్య కూడా చాలా ఆ పేరులోనే ఉంది చైతన్య అని, చైతన్యవంతమైంది. ఎందుకంటే మహిళలకు ఏ కష్టం వచ్చినా కూడా వారి కౌన్సిల్ ద్వారా వారు అనేక కార్యక్రమాలు చేపట్టి మహిళలను చాలా ధైర్యవంతులుగా తీర్చిదిద్దుతుంది చైతన్య. మరి అదేవిధంగా రాంబాబు సార్ గారికి, మరి అదేవిధంగా మా మున్సిపల్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న యువకుడు, చాలా ఉత్సాహవంతుడు, ఎన్నో అవార్డులు కూడా వారి ద్వారా మాకు రావడం జరిగింది మా మున్సిపాలిటీకి. శివకు కూడా నేను అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, జెడ్పిహెచ్ఎస్లో పిల్లలంటేనే చాలా అంటే చాలా చదువుతో పాటు యాక్టివ్గా ఉండే పిల్లలు ఆడురంటే suryapet పట్టణంలో ఉన్న జెడ్పిహెచ్ఎస్లో ఉన్నారని నేను భావిస్తాను. ఎందుకంటే అసలు ఒకప్పుడు జెడ్పిహెచ్ఎస్లో అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే స్ట్రెంత్ లేకపోయేది. పద్మగారు ప్రిన్సిపాల్గా వచ్చినాక మరి అదేవిధంగా ఈ స్కూల్లో స్ట్రెంత్ కూడా పెరగడం, దాంతోపాటు కూడా ఎన్నో ర్యాంకులు ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి అందించడం అనేది గొప్ప విషయము. వారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న అధ్యాపక బృందానికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు పనిచేస్తున్నాయంటే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏం లేదు, గవర్నమెంట్ స్కూళ్ళలోనే ఉంది విద్య అనే రీతిలో తీర్చిదిద్దగలిగారు గత ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు మరియు తమ్ముడు సీజీఆర్లో పనిచేస్తూ ఎప్పుడు కూడా నాకు తమ్ముడుగా ఎప్పుడు నా ఎన్నంటి ఉంటూ మా వార్డులో ఉంటూ కూడా ఎప్పుడు ఉంటున్న మామిడి shankar గారికి కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అంటే పచ్చదనం ఉంటేనే అక్కడ ప్రకృతి ఉంటుంది. ఎందుకంటే పచ్చదనం అనేది మానవ జాతి మనుగడకు ఎంతో అవసరం. ఈరోజు భూమి, నీళ్ళు, గాలి, పచ్చదనం ఇవన్నీ కూడా ఉండాలంటే చెట్లను పెంచాలి. చెట్ల ద్వారా వచ్చే గాలి ద్వారా మానవ జాతి మనుగడగా బతకగలుగుద్దని గమనించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ పచ్చదనం ఉంటుందో అక్కడ వర్షాలు ఎక్కువ పడతాయి, అక్కడ ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు కూడా ఎక్కువ జీవిస్తారని ఒక గొప్ప సంకల్పంతో గత ప్రభుత్వం కానివ్వండి, అప్పుడు పట్టణ ప్రగతి ద్వారా పచ్చని హరితహారాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అప్పటి ప్రభుత్వాన్ని అవలంబిస్తూ కూడా, ఎందుకంటే ఇవన్నీ ఏ ప్రభుత్వాలు అవలంబించినా కూడా మనుషుల గురించే చేయాలి, మానవ జాతి గురించే చేయాలనే ఒక దృక్పథంతో పోయే ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా స్వచ్ఛదనం పచ్చదనంతో కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు అనేక రకంగా చెట్లను కూడా నాటడం జరుగుతుంది. అయితే మామూలుగా మనము అన్ని చెట్లు నాటము, కానీ ఔషధ మొక్కలు అనేది చాలా రేర్ సార్. తీసుకున్నప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ మాకు ఇంతవరకు కూడా రాలే, కానీ ఫస్ట్ టైం మేము ఈ ప్రోగ్రాంలో నేను ఇన్వాల్వ్ కావడం చాలా బాగుంది. ఎందుకంటే ఆయుర్వేద మొక్కలు అనేది చాలా అవసరం ఈ రోజు. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడి కూడా ఆ మెడిసిన్ ఆ మెడిసిన్ ద్వారా అనేక రోగాలు కూడా ఇంకా రావడం జరుగుతున్నాయి. కానీ ఆయుర్వేద మొక్కలు నాటినప్పుడు అంటే ఒక మొక్క తీసుకుందాం మనం, ఏంటిదంటే ఇప్పుడు శంకు చెట్టు తీసుకుందాం. ఆ శంకు చెట్టు ఆయుర్వేద మొక్కే. ఆ మొక్కలో పూసే పూల నుంచి ఎన్నో కూడా మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే క్యాన్సర్ని నివారించవచ్చు. అదేవిధంగా ఆ పూలను వేడి నీళ్ళల్లో వేసుకొని ఆ ఔషధాన్ని ఆ లిక్విడ్ మనం తాగితే మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తాయి. కిడ్నీలకు ఇలాంటి ఔషధ మొక్కలను ఈరోజు suryapet పట్టణంలో తీసుకురావడం, అదేవిధంగా మండలాలలో కూడా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందంటే మంచి విషయము. ఎందుకంటే ఇవన్నీ మామూలు మొక్కలతో పాటు ఆయుర్వేద మొక్కలు కూడా తీసుకొచ్చి మానవ జాతికి ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినందుకు, మరి ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాలు జరిపిస్తున్నందుకు కూడా వెంకటరెడ్డి గారి సార్కు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్ ఇందాక ఒక మాట అన్నారు, గతంలో suryapet లో ఎక్కడ పచ్చదనం కనబడలేదు, కానీ ఈరోజు suryapet మొత్తం పచ్చదనంతో కూడుకొని ఉందంటే అది మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశన్న గారి సారథ్యంలో suryapet ఒక పచ్చని తోరణంగా అల్ముకొని పోయింది సార్. ఎందుకంటే మీరు అన్నారు ఇందాక, మేము శ్మశాన వాటిక కాంచి పోతుంటే ఇంత ముందుకు ఎట్లనో ఉండేది, భయపడే విధంగా ఉండేది. కానీ ఈరోజు ఆ శ్మశాన వాటికను ఒక మహాప్రస్థానంగా, అది మహాప్రస్థానం కాదు, ఒక అందమైన అందమైన ఒక సుందరమైన వనంగా తీర్చిదిద్దిరు మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు సార్. అంటే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం అందియాలి, ప్రకృతిని ఎట్లా కాపాడుకోవాలనే ఒక దశలో మా ఎమ్మెల్యే గారు ముందుకు పోవడం, వారి సమక్షంలో నాకు కూడా ఒక ఈ పట్టణ అభివృద్ధి భాగంలో నన్ను కూడా ఒక మున్సిపల్ చైర్పర్సన్ చేసినందుకు మరియు మా ఎమ్మెల్యే గారికి జగదీష్ అన్న గారికి నేను ఈ సభాముఖంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఇంకా చేయాలని మా అవసరం ఏదుండాలి సార్, మీకు ఎప్పుడు కూడా మీ మీకు మా సహాయ సహకారాలు ఏ విధంగా అందించాలన్నా మేము అందించగలుగుతామని మా మున్సిపాలిటీ ద్వారా మీకు హామీ ఇవ్వగలుగుతున్నాం సార్. అదేవిధంగా కూడా జెడ్పీహెచ్ఎస్లో కూడా ఎప్పుడు కూడా నేను వచ్చిన ఒక మున్సిపల్ చైర్పర్సన్గా కాకుండా ఒక సోదరి భావంతో ఇక్కడ ఉన్న టీచర్స్ కానివ్వండి, మరి ప్రిన్సిపల్ గారు, మరి అదేవిధంగా పద్మ గారు, పీటీ గారు, వీళ్ళందరూ కూడా ఒక సోదరి భావంతో నన్ను ఆహ్వానిస్తున్నప్పుడు నేను చైర్మన్ అనే ఒక విషయాన్ని కూడా మర్చిపోతానని కూడా తెలియజేసుకుంటూ, అంటే పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే ఒక నినాదంతో suryapet లో మనం ముందుకెళ్ళి ఈరోజు పచ్చని ఒక వనంగా suryapet పట్టణాన్ని తీర్చిదిద్దుకుందాం. అదేవిధంగా కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా ఇంకా ఇది ఎందుకంటే ఆయుర్వేద ఔషధ మొక్కలు కాబట్టి ఔషధ మొక్కలు కూడా ఇంకా ఎక్కువ నాటి ఇక్కడ suryapet పట్టణంలో ప్రజలకు అందివ్వాలని కూడా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన మరియు cgr వారి.
అయ్యగారు మాట్లాడారు కార్యక్రమం కట్ చేసి మీరే చెప్పండి. చెప్తే కట్ చేయకపోయినా చేసేద్దాం మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుంది, భోజనం టైం అయిపోతుంది.